షాలోమ్. Hebrew నేర్చుకోవడం ఇంత ఈజీనా అనేలా Hebrew నేర్చుకుందాం. ఈ వీడియోలో ఆల్ఫాబెట్స్ని నేర్పించే ముందు కొన్ని బేసిక్స్ చెప్తాను. మొట్టమొదట తెలుగులో హెబ్రీ అంటాము, ఇంగ్లీష్లో Hebrew అంటాం. కానీ ఇస్రాయేలీలు మాత్రం ఇవ్రిత్ అని పిలుస్తారు. ఈ పేరు ఎందుకు వచ్చిందో మరో వీడియోలో నేను చెప్తాను. ఇక Hebrew రాసేటప్పుడు కుడి నుండి ఎడమకి రాస్తాం. మన ఇండియాలో ఉన్న భాషలు ఉన్నట్టు కాదు, వీటికి ఆపోజిట్లో కుడి నుండి ఎడమకి. బుక్ ఓపెనింగ్ కూడా అట్లానే ఉంటుంది. Hebrew అక్షరాలు ఇరవై రెండు ఉంటాయి. వీటిలోనే ఐదింటికి ఫైనల్ ఫార్మ్స్ అంటారు, వాటిని సోఫిత్ ఫార్మ్స్ అంటాం. వోవెల్స్ అనేవి యాన్సెంట్ హీబ్రూలో లేవు, కానీ మోడర్న్ హీబ్రూలో వీటిని యాడ్ చేశారు. వీటినే నిక్కుత్స్ అంటారు. వీటిని నేర్చుకుంటే చాలు Hebrew చదవడం రాయడం వస్తుంది. కానీ ఒక ముఖ్యమైన విషయం, చదవడం రాయడం త్వరగానే వస్తుంది, కానీ దాన్ని అధ్యయనం చేయడం ద్వారా మరో లెవెల్కి మనం వెళ్ళగలుగుతాం. Thank you.